RIMS director doctor Jai Singh Rathod media సమావేశంలో మాట్లాడుతూ బేలా మండలం సదల్పూర్ గ్రామానికి చెందిన టీకం పోతుబాయి అక్టోబర్ 6న ఆసుపత్రిలో చేరారు. అక్టోబర్ 7న సిటీ స్కాన్, 11న MRI పరీక్షలు నిర్వహించగా వైద్యులు కాంట్రాస్ట్ MRI అవసరమని సూచించారు. ఇది అరుదుగా ఉపయోగించే ఔషధం. ప్రభుత్వ టెండర్ జాబితాలో లేకపోవడంతో సరఫరా ఆలస్యమైంది. RIMS యాజమాన్యం మానవతా దృక్పథంతో వెంటనే ఏర్పాట్లు చేసి ఔషధం అందుబాటులోకి తీసుకొచ్చింది. రోగి కుటుంబ సభ్యుల అభ్యర్థన మేరకు డిశ్చార్జ్ చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వైద్యాధికారులు రోగి కుటుంబానికి వివరాలందించారు.
6వ తేదీ నాడు ఒక గిరిజన మహిళ టేకం పోతుమైన ఆమె 6 నాడు RIMS లో అడ్మిట్ అయింది. ఇమ్మీడియట్గా మా డాక్టర్లు చూసి అందరూ professors, assistant professor, assistant professor, PG చేస్తాను చూసి 6 నాడు ఆమెకు 6 నాడు అడ్మిట్ అయితే 7 నాడు సిటీ స్కాన్ చేశారు. రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి. అదేవిధంగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. 11th నాడు మా ప్రొఫెసర్ రేడియా కళ్యాణి గారు 11th నాడు MRI చేశారు. కొన్ని వీడియోలు MRI కూడా చేయలేని వాళ్ళు చక్కర్లు కొడుతున్నాయి. దయచేసి వినండి. 11th నాడు కూడా MRI అయింది. MRI తర్వాత పేషెంట్ అడ్మిషన్ తోటే రెండు కాళ్ళు, దాన్ని పారాపెరస్ అంటాం మా లాంగ్వేజ్లో, రెండు కాళ్ళు చచ్చిపడిపోతే ఆ కేసు సో మా డాక్టర్ మూమెంట్స్ వచ్చినాయి ఆమెకు. సో ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. ఒకరు ఆ పేషెంట్ నేను యాజ్ ఏ డైరెక్టర్గా 3 సార్లు విజిట్ చేశా. నా ఫొటోస్ కూడా ఉన్నాయి, నేను విజిట్ చేసినట్టు జనాలు కూడా తెలుసు, పేషెంట్ వాళ్ళు కూడా తెలుసు. సో దాని తర్వాత 14th రోజు నేను ఆ పేషెంట్ గురించి చూడడం జరిగింది. దాంట్లో ఒక కాంట్రాస్ట్ ఇంజెక్షన్ రాయడం జరిగింది. ఫస్ట్ కేసు ఒక డయాగ్నోస్ ఆల్మోస్ట్ 50-60 డయాగ్నోస్ అయింది. బట్ ఆ కాంట్రాస్ట్ ఇంజెక్షన్ తోటి ఇంకా మనం MRI తీస్తే ఆమెకి ఏమైనా బ్రెయిన్లో ప్రాబ్లం ఉందా, ఏమైనా స్పైన్లో ప్రాబ్లం ఉందా, ఏమైనా ట్యూబర్క్యులోసిస్ ఉందా, గ్రాన్యులోమా అని తెలుసని చెప్పి మా ప్రొఫెసర్ రేడియాలజీ కళ్యాణి గారు రాశారు. సో ఆ రోజు అది కూడా చూశాను. చూసిన తర్వాత నేను కూడా ఆ ఇంజెక్షన్ తెప్పడానికి ప్రయత్నం చేశాను. ఇంజెక్షన్ తెప్పించాను కాంట్రాస్ట్. ఈరోజు మీరు.